భగవద్గీత గీతా మకరందం పద్నాలుగో అధ్యాయం పదిహేడవ శ్లోకం. సత్వాన్ సాం జాయతే జ్ఞానం రజసో లోభ పీవచ ప్రమాదమోహో తమసో భవతో జ్ఞానమేవ చ. సత్వగుణముల వలన జ్ఞానము, రజోగుణము వలన లోభము, తమోగుణము వలన అజాగ్రత్త, భ్రమ, అజ్ఞానమును కలుగుతున్నవి. వ్యాఖ్య: తత్వము బాగా దృఢపరుచుకుంటకై ఉపాధ్యాయుడు విద్యార్థికి బోధించిన చందమున భగవానుడు అర్జునుడికి చెప్పిన విషయమునే వివిధ రీతుల మరల మరల తెలియచెప్పుచున్నారు. లోభము, అజ్ఞానము మున్నగునవి దుఃఖప్రదములు కావు, అవాంఛనీయములైనవి. కాబట్టి అవి వివేక నకుల నకులగుణం అట్టి రజోగుణము తమోగుణము దూరీకరించిన జ్ఞానదాయకమగు సత్వగుణమునే విజ్ఞానాశ్రయము విజ్ఞానాశ్రయించవలెను. సత్వగుణము వలన ఏమి కలుగును? జ్ఞానం. రజోగుణము వల్ల ఏమి కలుగును? లోభము. తమో గుణము వలన ఏమి కలుగును? అజాగ్రత్త, మరుపు, భ్రమ, అజ్ఞానము కలుగును. ఆయా గుణముల కలవారికి ఏ ఏ లోకములు పొందుతురో చెప్పుతున్నాడు. ఇంకోటి కూడా, ఊర్ధ్వం గచ్చవి సత్వా మధ్య తిష్టంతి రాజసా జగన్య గుణ వృత్తిస్థ అధో గచ్చవి తామహే. సత్వగుణములు కలవారు మరణానంతరము ఊర్ధ్వగుణం లోకములకు కేకుచున్నారు. రజోగుణము మధ్యమునకు మనుష్యలోకమును జన్మించుచున్నారు. నీచగుణ ప్రవృత్తి గల తమోగుణములు పాతాళాది అధోలోకములకు లేక అల్పములకు పశ్వాది జన్మలకు జనించుచున్నారు. సత్వగుణములు ఊర్ధ్వలోకములు ఊర్ధ్వగతిని పొందుతురని తెలుపుతున్నది. ఆ గుణములు అవలంబనీయమని, రజోగుణము తమోగుణము మధ్యగుణములు అధోలోకములు పొందుతురని చెప్పుట వలన ఆ గుణము అభిలషణీయము కావనియు స్పష్టమవుతుంది. దీనిని బట్టి ఊర్ధ్వగతి అధోగతి కానీ వారి వారి ఆధీనములో కలవని తెలుస్తుంది. కాబట్టి ఈ ప్రయత్నపూర్వకముగా సత్వగుణముల ద్వారా ఊర్ధ్వగతిని పడేట వలన సర్వులు యత్నించవలెను. సత్వగుణము కలవారు మరణానంతరం ఏ లోకమునకు పోతురు? ఊర్ధ్వలోకం. రజోగుణములు కలవారు మధ్యములకు మనుష్యలోకములకు లేక మధ్యగతి. తమో గుణము కలవారు అధోలోకమునకు పోదురు.